ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, వేగనార్ 2008 రెడ్ కలర్ వెహికల్. ఇట్లాంటి వెహికల్ దొరికేదే తక్కువ. 5 సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతూ క్లారిటీ వస్తుంది. ఆల్ వెహికల్ రేట్లు చెప్పానండి. ఈరోజు 12వ తారీఖు 4వ నెల 2024న తెల్లవారి 9 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. చూడండి సోదరులారా, ఈ వెహికల్ 5 సంవత్సరాలు మీకు రికార్డు ఫ్రెష్గా ఇదైంది. AC working, system working, central lock, remote సూపర్గా ఉంది. కండిషను కేవలం 1,65,000కి వదిలేస్తానండి. ఎవరిస్తారండి? కేవలం 1,65,000కి. మీ తరపున ఎవరు వచ్చినా వాళ్ళకొచ్చి 5,000 రూపాయలు కూడా కమిషన్ కూడా ఉంటుంది. చూడండి సోదరులారా, ఈ వెహికల్ బొలెరో అంటేనే ఒక బ్రాండ్ ఐటము. గుట్టల్లో చెట్టల్లో ఎక్కడైనా తోలుకోవచ్చు. ఫ్యామిలీకి సూపర్గా ఉంటుంది. క్వారీలకు పోవాలన్నా కానీ. మరి 7 సీటర్ అండి. ఎలక్షన్ కోడ్ వచ్చింది చూడండి, 2002, ఇంకా 3 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి, 27 వరకు ఉన్నాయి. ఎక్సలెంట్గా ఉంది. 7 సీటరు ఇది దొరికేదే తక్కువ. ఈ వెహికల్ కాస్ట్ కూడా చూడండి, 1,45,000కి వదులుతానండి. 145,000. సూపర్గా ఉంది కండిషను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఇది చూడండి, ఈ వెహికల్ బెంజ్. బెంజ్ అంటేనే ఒక బ్రాండ్ అండి. ఒక్క రౌండ్ వేసినా కూడా చాలండి ఈ వెహికల్లో రష్ రైలు వేస్తే సూపర్గా ఉంటుంది. సన్ రూఫ్ ఉంది, ఎక్సలెంట్గా ఉంది. బెంజ్ కారంటే ఆటోమేటిక్ గేర్లు, సన్ రూఫ్ ఉంది, ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది, సెంటర్ లాకు ఏపీతో పాటి నేనే చేయిస్తానండి. కేవలం 4 లక్షలకి ఇస్తానండి. కేవలం 4 ల్యాక్స్కి ఎవరు ఇస్తారండి? బెంజ్ అంటేనే ఒక బ్రాండ్ కాబట్టి ఈ వెహికల్ కాస్ట్ 30 లక్షల దాకా ఉంది. 4 లక్షలకి ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులు అయితే కన్నా ఉండదు. టాటా ఇండికా, టాటా ఇండికా చూడండి. ఈ వెహికల్ బ్లాక్ కలర్ బండి ఎక్సలెంట్గా ఉంది. 22, 23 మైలేజ్ కూడా వస్తుంది. కేవలం 75,000 అంటే 75,000కి వదులుతానండి. ఎక్సలెంట్గా ఉంది. లోపల కొత్త సీట్లు, ఏసీ, సిస్టమ్, సెంట్రల్ లాక్ అన్నీ ఉన్నాయండి. ఎక్సలెంట్గా ఉంది. కేవలం 75,000 రూపాయలు. ఆల్టో 2005 ఏపీ రికార్డు చూడండి, 3 సంవత్సరాలు ఉంది. కేవలం 65,000కి ఇస్తానండి. ఇంకా 3 సంవత్సరాలు ఉంది. ఏసీ సిస్టమ్ ఎక్సలెంట్గా ఉంది. బండి మాత్రం సూపర్గా ఉందండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. కేవలం 65,000కే ఈ వెహికల్ ఇస్తామండి. ఎవరు ఇస్తారండి? ఆల్టో వెహికల్ అంటేనే ఒక బ్రాండ్ ఐటమ్. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 2012 చూడండి, 2012 Mahindra Verito. Mahindra Verito vehicle అంటేనే ఒక ఇది 2012, 20,000 ఖర్చు ఉంది. కేవలం 1,10,000 రూపాయలు చెప్పిన 1,00,000 రూపాయలకే వదులుతానండి. 20,000 రూపాయలు ఖర్చు ఉంది. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులు అయితే కన్నా నిలదు. ప్రతి వీడియోలోనా నేను చెప్తున్నా, ఇది వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే వీడియోలు అప్డేట్ అవుతూ ఉంటాయి. ఈ వెహికల్ చూడండి, 2008 వెహికల్ చూడండి. ఈ వెహికల్ కేవలం 80,000కే ఇస్తానండి. వెరిటో బండి, రికార్డు టైం అయిపోయింది, రెన్యువల్ చేయించుకోవాలా. 80,000 కేవలం 85,000కి ఇస్తానండి. ఇప్పుడు వస్తుందండి 800 వెహికల్. చాలా మంది చాలా వరకు అడుగుతారు. చూడండి, మా ముందుకు వచ్చింది, సూపర్గా ఉంది కండిషను. కేవలం 45,000 అంటే 45,000కి 800. ఎలా ఉందో చూడండి, ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉంది. నాలుగు నాలుగు కొత్త టైర్లు కూడా వేశారండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ ఈరోజు రేట్లు చెప్తున్నాను, లేట్ చేసుకోవద్దండి సోదరులారా. లేట్ చేసుకుంటే కన్నా వెహికల్ నిలవు. ప్రతి వీడియోలోన చెప్తున్నాను, మీరు వచ్చే ముందర ఒక మెకానిక్ కూడా ఎంట పెట్టుకొచ్చుకోండి. కాబట్టి మీరు రిటర్న్ చేసి మీరు పెట్టుకోవద్దు. ఆల్ వెహికల్ రేట్లు చెప్తున్నా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఈ వెహికల్ చూడండి, జీపు చాలా మంది అడుగుతారు జీప్ కావాలనేసి. ఈ రోజు మన ముందుకు వచ్చింది 2,10,000కి ఇస్తానండి. ఎమ్మెల్యేలు మినిస్టర్లు ఇవి తోలిండేది. ఎలక్షన్ కోడ్ వస్తుంది, క్యాన్వాయింగ్కి సూపర్గా ఉంటుంది. 2,10,000. చూడండి ఫోర్డ్ ఫియస్టా. ఫోర్డ్ ఫియస్టా అంటేనే 22, 23 వస్తుంది మైలేజ్. చూడండి నెంబర్ ఫ్యాన్సీ నెంబరు, 5 సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు. ఈ వెహికల్ కాస్ట్ 1,55,000కి ఇస్తానండి. డీజిల్ వెహికల్. ఇటువంటి వెహికల్ అన్నీ మన వద్దకి చాలా వస్తుంటాయి. ఆల్ వెహికల్ ఈరోజు రేట్లు చెప్పాను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. వచ్చే ముందర ఒక మెకానిక్ వెంట పెట్టుకొచ్చుకోండి. మీ ఫ్యామిలీలో ఇష్టపడితేనే వెహికల్ తీసుకెళ్ళండి. మీరు వచ్చి వెహికల్ తీసుకెళ్ళి మళ్ళా రిటర్న్ చేస్తే కన్నా మీరు ఇచ్చే ప్రతి రూపాయి మేము ఓనర్కి ఇస్తామండి. కాబట్టి మాకు కమిషన్ కోసం మేము చేస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కేవలం 1,65,000, 2008 వేగనార్ సూపర్గా ఉంది, ఫ్యామిలీకి తోలుకోవచ్చు. రాండి సోదరులారా, హైట్ గీటి బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్. నా Address Annamayya జిల్లా, పుంగనూరు road, Boikonda arch, Navodaya ground. Malli cars Mpl 1111 అనేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే ప్రతి వీడియోలు మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి సోదరులారా. నా ఫోన్ నెంబర్ పైన వస్తూ ఉంటుంది, కింద వచ్చేసి అడ్రస్ వస్తూ ఉంటుంది. నా ఫోన్ నెంబర్ 9573073211. Malli cars Mpl 1111.